హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు టిఫిను ఇడ్లీ అయితే వేస్తున్నాను. ముందుగా ఖాళీగా ఓ రేకు అయితే పెట్టాను. ఎందుకంటే అడుగు రేకులోనే ఇడ్లీ పెడితే అడుగు రేకు అస్సలు బాగా రాదు, మరి ఆ ఆవిరంతా అడుగు రేకులోకి అయితే వెళ్ళద్ది. అందుకని ఖాళీగా ఓ రేకు అయితే పెట్టాను. మనం ఎప్పుడైనా ఇడ్లీ హోల్స్కి తిన్నంగా హోల్స్ పెట్టుకోకూడదు. హోల్స్కి తిన్నంగా ఇడ్లీ వచ్చేలాగైతే పేర్చుకోవాలి. అప్పుడు ఇడ్లీ చాలా బాగా వస్తాయండి. చూసారా, ఆ హోల్స్కి తిన్నంగా ఇడ్లీ వచ్చేలాగా. మీరు కూడా ఇంట్లో ఎప్పుడు టిఫిన్ వేసుకున్నా ఇలా పెట్టుకోండి, ఇడ్లీలు అయితే మరి భలే వస్తాయి. చట్నీ చేశానండి, పుట్నాల పప్పు. ఫ్రెండ్స్, మరి మీరు ఈరోజు ఏం టిఫిన్ వేసుకున్నారో నాకు కామెంట్ చేస్తారా? ముందు మా ఆయన గారిని మా అబ్బాయిని అయితే సర్దుతాను. వాళ్ళు వెళ్ళాకే నేను అప్పుడైతే వేసుకుని తింటానండి టిఫిను. ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళాకైతే అప్పుడు నా పనులన్నీ చేసుకుంటూ నేను టిఫిన్ చేస్తాను. నాకు ఇంటికాడ చాలా పనులు ఉంటాయి కదండి. మరి ఇడ్లీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుందంట మా ఆయన గారికి, తొందరగా పెట్టమంటున్నారు. ఎందుకంటే తనకు పనికి లేట్ అయిపోతుంది మరి. సరే ఫ్రెండ్స్, మా ఇడ్లీలు నచ్చితే.
హాయ్ అండి, ఈ రోజుతో పల్లెల ఏతం అయితే అయిపోయిందండి. ఈ ఆటకి 4 రోజుల నుండి వేస్తున్నామండి పల్లెలు వేస్తాం. 4 చేలు వేసాము. ఇదే ఆఖరి రోజు, రేపు వేరే పని అండి.
సరిపోయిందిరా బాబు, ఎందుకు మీరు అక్కడ వేసుకుంటారు?
ఇగోండి పల్లెలు అయితే ఇలాగ వేస్తున్నామండి, పెద్ద పల్లెలు. ఈ చేను అయినా ఈ చెట్లకి ఇలాగ వేయమన్నారు పెద్ద పల్లెలు. ఒక్కో పళ్ళు ఎంత వేయించారో చూడండి. సరే బాయ్ అండి. మీరు ఏం పనికి వెళ్ళారో మాకు కామెంట్ పెట్టండి.
ఈరోజు నేనైతే కోడిగుడ్డు ఈ 3 గుడ్లు అండి ఇలాగైతే కలిపి ఆమ్లెట్ కింద అయితే వేస్తున్నాను. కూర వండుతాకండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కూడా కోసి పక్కన పెట్టాను. ముందుగా అయితే నూనె పోసుకున్నాను కదా, నేను ఈ కోడిగుడ్డు సొన అయితే ఇలా గట్టి కింద వేస్తున్నాను. టమాటాలు అయితే పేస్ట్ పడతానండి.
మరి ఎక్కువ కాలం అవసరం లేదు, ఇలా లైట్గా కాలితే చాలండి. ఇప్పుడు దీన్ని పక్క తీసేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ మూకుడు అయితే పొయ్యి మీద పెట్టాను. 2 గరిటెల నూనె అయితే పోసుకున్నా. ఆవాలు పావు టీ స్పూన్, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే తరిగి పెట్టుకున్నాయండి ఒక పిడికుడు. మూత పెట్టి మగ్గనిస్తాను. టమాటాలు పేస్ట్ పడతానండి, జీడిపప్పు పలుకులు. ఇప్పుడు ఈ రెండు మిక్సీ పడతాను. చూసారు చక్కగా వేగినాయి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టింది ఇందులో వేస్తాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు. మిక్సీ పట్టాను కదా టమాటా, జీడిపప్పు, ఎల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ ఏమి వేయక్కర్లేదండి, వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కూరలోకి వాటర్ ఎక్కువగా పోయే అవసరం లేదండి, కొంచెం పోసుకుంటే సరిపోద్ది. చింతపండు కూడా వేయక్కర్లేదు. టమాటా ఎక్కువగా వేసాను కదా. గరం మసాలా, ధనియాల పొడి. చూసారా నూనె చక్కగా తేరుకుంది పైకి. వాటర్ కూడా పెద్దగా పోయిను, కొంచెం పోసుకుంటాను. కొంచెం పోసానండి. మిక్సీ పెట్టిన దాంట్లో కొంచెం పోసి పోసి మళ్ళీ ఇప్పుడు సుక్క అయితే పోసాను నీళ్ళు. నేనైతే అట్టుని అలాగా ముక్కల కింద కట్ చేశాను. ఒకటి ఒకటి ఇలాగైతే పేర్చాను. మూత పెట్టి మగ్గనిస్తాను. సిమ్లో పెట్టి మగ్గ పెడతానండి కూర. ఐలో పెడితే తొందరగా ఉడికిపోద్ది, మరి అడుగంటే అవకాశం ఉంటుంది. చూసారా చక్కగా ఉడికింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకు తింటే భలే ఉంటుందండి. సింపుల్గా అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి కోడిగుడ్డు కూర. గుడ్లు ఉడకబెట్టి వండే అంత ఖాళీ లేనప్పుడు ఇలాగ 5 నిమిషాలు అయితే అయిపోద్ది. నచ్చిందా అండి కోడిగుడ్డు కూర? నచ్చితే మరి ముందుగా ఓ లైక్ చేయండి. కూర అయితే రెడీ అయిపోయింది. మరి వేడి వేడి అన్నంలోకి నేనైతే వేస్తున్నాను. పొగలు కక్కుతుంది అన్నము కూర కూడా భలే ఉంటుందండి.
సరే ఫ్రెండ్స్, బాగుంది మరి, నోటికి ఎప్పుడు తిందామా అని ఉంది. కిందకి తలకాయ జా. వత్తలేదు ఏయ్యని పట్టు. ఏదో వచ్చి మీద పడిపోతుంది అనుకుంటుంది. ఏయ్. ఇదో. ఇదో. ఎవరో ఇదిగో.
ఆగు, ఆగు.
ఇంకోటి ఎట్నా? ఇదిగో ఇది వచ్చేస్తుంది. ఓ తల్లి. పశువులు అంటే మా ప్రాణం అండి. చిన్నదోడకి ఎడతాను ఇది. పుట్టి, తినేసావా? ఓ తల్లి, చప్పళ్ళు ఇచ్చేస్తున్నా.